నమస్కారం. ఈ వీడియో చూస్తున్న వీక్షకులకు హృదయపూర్వక స్వాగతం. వివిధ ప్రస్తావనలతో ఈ ఛానల్ ముందుకు సాగుతుంది అని సవినయంగా తెలియజేస్తున్నాను. విజ్ఞానంతో కూడిన విషయం, సాంకేతికతో ముడిపడిన కథనం. ఒక కాగితం మన చేతికి రావడానికి ముందు దాని వెనుక జరిగిన కృషిని మనం ఎప్పుడైనా ఆలోచించామా, గమనించామా, ఊహించామా? పరిశ్రమలలో రోజు వేల టన్నుల పేపర్ తయారవుతూ ఉంటుంది. కానీ ఆ కాగితం రూపాన్ని వైర్ సెక్షన్లో నుంచి మొదలవుతుంది. చాలామందికి సహజంగా అవగాహన ఉండదు. ఈరోజు మనం అదే వైపు చూస్తూ
Wire section.
ఈ సాంకేతికమైన ప్రపంచంలోకి విపులంగా పరిశీలిస్తూ ప్రయాణించబోతున్నాము. ఒక్కో భాగాన్ని ఒక్కో మెట్టుగా వివరిస్తూ అర్థమయ్యేలా వినసొంపుగా వివరంగా తెలుసుకుందాం. అది ఒక తడిసిన మిషన్ కథ కాదు. ఇది మన పరిశ్రమలు, మన పనితీరు, మన అభివృద్ధిని గురించి చెప్పే సాక్షాత్ విజ్ఞాన యాత్ర. అయితే మొదలు పెడదాం wire section స్టోరీ. పేపర్ తయారీ అనేది ఒక అద్భుతమైన శాస్త్రీయ ప్రయాణం. ఒక చిన్న గుళిక పప్పు నుంచి ఒక మెత్తటి మెరుపుగా ఉండే కాగితం రూపానికి చేరే మార్గం అనేక మెట్లు, అనేక మలుపులు, అనేక సాంకేతికల కలయిక. ఈ ప్రాసెస్లో ప్రతి సెక్షన్ ప్రత్యేకమైన పాత్ర వహిస్తుంది. వాటిలో అత్యంత ప్రాధాన్యమైనది wire section. ఎందుకంటే పేపర్ యొక్క బేసిక్ స్ట్రక్చర్, దాని గ్రామేజీ, దాని ఫార్మేషన్, ఫైబర్ ఓరియంటేషన్ అన్నీ అక్కడే నిర్ణయించబడతాయి. Wire section అంటే ఏమిటి? ఇక్కడే పల్పు అంటే నీటిలో కలిసిన సెల్యులోయస్ ఫైబర్, సెల్యులోయస్ ఫైబర్స్ కాగితం ఆకారంలోకి మారడం మొదలవుతుంది. ఈ స్టేజ్లో పల్పులో సుమారు తొంభై తొమ్మిది శాతం నీరు ఉంటుంది. కేవలం ఒక్క శాతం మాత్రమే ఫైబర్, ఒక్క శాతం మాత్రమే ఫైబర్ ఉంటుంది. అందుకే దీన్ని ఫార్మింగ్ సెక్షన్ కూడా అంటారు. ఇక్కడే నీటిని వేరు చేసి ఫైబర్స్ను ఒక సమానమైన షీట్లా అమర్చుతారు. వైర్ సెక్షన్లో అడుగుపెట్టిన తర్వాత ప్రతి ఇంచులో ఒక సాంకేతిక రహస్యం దాగి ఉంటుంది, గమనించండి.
తల్లి గర్భం విడిచి వెలిసిన శిశువులా హెడ్బాక్స్ హృదయం నుంచి స్లైజ్ గుండా జారుతుంది పల్పు. వైర్పై జలరేఖల ఊయలలో ఊగుతూ, ఫైబర్ల కౌగిలిలో పేపర్ తొలి రూపం దాల్చుతుంది. నీటిని విడిచి జీవరేఖలుగా మారిన తంతువులు సంగమమై సజీవ రూపకల్పనగా నిలుస్తాయి. ఇదే ఆ ఆరంభం, ఇదే ఆ రూపం. ఇక్కడే నుండే మొదలవుతుంది పేపర్కి అంతులేని ప్రయాణం. జల్లెడలా ఉండే వైర్ మీద బాగుగా నియంత్రించబడిన ఒక కాన్సిస్టెన్సీతో పల్పు పోయబడి, మెల్లగా నీటిని కోల్పోతూ తడి పేపర్ షీట్గా మారుతుంది. హెడ్ బాక్స్ వైర్ సెక్షన్కు హృదయం వంటిది. ఇది పల్పు స్లర్రీని ఒక నియంత్రిత వేగంతో, ప్రెజర్తో సమానంగా వైర్ మీదకి పంపుతుంది. ఇది పేపర్ గ్రామేజ్, సీడీ ప్రొఫైల్ మరియు ఫార్మేషన్ను ప్రభావితం చేస్తుంది. ఇందులో rectifier rolls, pond slice, lip opening control systems ఉంటాయి. ఇవన్నీ జెట్ ఫ్లోను సమానంగా పంపించడానికే. Jet to wire ratio: head box నుంచి స్లర్రీ వస్తున్న వేగం వైర్ వెళ్తున్న వేగంతో సరిపోవాలి. ఇది జెట్ టు వైర్ రేషియో అంటారు. ఈ బ్యాలెన్స్ తప్పితే షీట్ ఫార్మేషన్ అన్ఈవెన్ అవుతుంది. మొదట వైర్ టేబుల్ మొదలు ఫార్మింగ్ బోర్డు. వైర్ మీద పల్పు పడే మొదటి తాకే స్థలం ఫార్మింగ్ బోర్డు. ఇది పల్పును మృదువుగా స్వీకరిస్తూ నీటిని తొలగించే మొదటి అడుగును వేస్తుంది. తర్వాత dewatering zone, foil blades. Forming board తర్వాత ఫాయిల్ బ్లేడ్స్ వరుసగా అమర్చబడి ఉంటాయి. ఇవి వైర్ కింద నుంచి నీటిని శోధించి ఫైబర్స్ను సమానంగా అమర్చే పని చేస్తాయి. ఫైబర్ లేయర్లో సరైన బాండింగ్, ఫైన్ పార్టికల్స్ సమంగా సెట్ అవ్వడం, ఇవన్నీ ఇక్కడే జరుగుతాయి. సక్షన్ బాక్స్ వేగం పెరిగే దశ. వైర్ టేబుల్ మిడ్ సెక్షన్లోకి వచ్చేసరికి సక్షన్ బాక్సులు నీటిని వేగంగా తొలగిస్తాయి. ఇవి ఒక విధంగా వాక్యూమ్ క్లీనర్లా పనిచేస్తాయి, కానీ కాగితం పుట్టుక కోసం. సక్షన్ సెక్షన్ ప్రెషర్ ఖచ్చితంగా ఉండకపోతే షీట్లో పిన్ హోల్స్ లేదా అన్ఈవెన్ ఫార్మేషన్ వస్తాయి. అన్ఈవెన్ ఫార్మేషన్ క్వాలిటీని నష్టపరుస్తుంది. Drain control suction pickup. Wire చివరకు చేరేసరికి కాగితం రూపం దిద్దుకున్న ఫైబర్ మ్యాట్లో ఇంకా కొంత తేమ ఉంటుంది. ఇక్కడ సెక్షన్ పికప్ రోల్ దానిని ప్రెస్ సెక్షన్కి సురక్షితంగా లిఫ్ట్ చేస్తుంది. ఇది షీట్ని వైర్ నుండి విడే విడదీయడానికి కీలకమైన సమయం.
షేకింగ్ మెకానిజం కూడా ఉంటుంది, అది బలానికి పునాది. కొన్ని మిషన్లలో వైరు వెనక్కి ముందుకి కంపించే విధంగా షేక్ చేయబడుతుంది. ఇది ఫైబర్ను సమానంగా సెట్ చేసి పేపర్కి రెండు దశల్లో బలమిస్తుంది. వైర్ మీద పల్పు మొదలైన ప్రయాణం ఒక్కో అడుగులో ఒక్కో మార్పు. టేబుల్ రోల్స్ ఫాయిల్స్ తర్వాత టేబుల్ టేబుల్ రోల్స్ వరుసగా అమర్చబడి ఉంటాయి. వీటి పని వైర్ని సపోర్ట్ చేయటం, ఫ్లోను స్థిరంగా ఉంచడం మరియు షీట్ డ్రైనేజీని కంట్రోల్ చేయడం. ప్రతి రోల్ స్పీడ్ అలైన్మెంట్ కరెక్ట్గా లేకపోతే ఫార్మేషన్ డిస్టర్బ్ డిస్టర్బ్ అవుతుంది. డ్రైన్ రెసిస్టర్ బ్లేడ్స్ కొన్ని మిషన్లలో ఫైబర్స్ సెట్ అవడానికి డ్రైన్ రెసిస్టర్ బ్లేడ్స్ ఉపయోగిస్తారు. ఇవి వైర్ కింద నుంచి నీరు బయటకు పోయే రేటును నిర్ణయిస్తాయి. ఎక్కువ వేగంతో పోతే ఫైబర్ సెట్ కాకుండా ఉంటుంది. ఆలస్యంగా పోతే ఫార్మేషన్ మందగిస్తుంది. సక్షన్ బాక్సులు వరుసగా లో వాక్యూమ్, హై వాక్యూమ్. ఇప్పుడు వస్తుంది నీటిని తొలగించే అసలు హృదయం, సక్షన్ బాక్సులు. మొదట్లో వాక్యూమ్ బాక్సులు మెల్లగా వాటర్ని బయటికి లాగుతాయి. తర్వాత హై వాక్యూమ్ బాక్సులు బలంగా సక్షన్ చేసి షీట్ని బలపరుస్తాయి. Trial edge cutting, deckle edge. Sheet వెడల్పును కంట్రోల్ చేయడానికి వైర్ మీద డెకిల్ ఎడ్జ్ సిస్టమ్ ఉంటుంది. ఇది పేపర్ అంచులను క్లీన్గా కట్ చేసి ట్రిమ్ వైర్ బయటికి వెళ్ళేలా చేస్తుంది. షేకర్ మెకానిజం, ఇది కొద్దిగా ముందే చెప్పాం, దాన్ని ఇప్పుడు డీటెయిల్గా చెప్తా. వైర్ను హారిజాంటల్గా తేలికగా కదల్చడం, దానివల్ల ఫైబర్స్ ర్యాండమ్గా సెట్ అవుతాయి. దీనివలన పేపర్లో రెండు దిశల్లోనూ టెన్సైల్ స్ట్రెంగ్త్ పెరుగుతుంది. ఈ షేకింగ్ రేటు, స్ట్రోక్ పొడవు రెండు ప్రొడక్ట్ క్వాలిటీకి సంబంధించినది. క్వాలిటీకి ఇది కీలకం. ఇక డ్రై లైన్ జోన్, వైర్ మీద షీట్లో ఒక స్పష్టమైన లైన్ కనిపిస్తుంది. ఇది సీనియర్లకి అర్థమవుతుంది, ఇది గమనించాలి. అక్కడి నుండి నీటి కంటెంట్ తక్కువ అవుతుంది. ఈ లైన్ పొజిషన్ చూసేవారు sheet formation, drainage speed, fibre set అన్నీ కరెక్ట్గా ఉన్నాయా అంచనా వేస్తారు. మరో కీలకమైనది సక్షన్ కౌచ్ రోల్. వైర్ సెక్షన్లో చివరి అత్యంత ముఖ్యమైన రోల్, అది ముఖ్యమైన భాగం అని అనొచ్చు. సక్షన్ కౌచ్ రోల్ ఇది షీట్ నుంచి చివరి భాగం ఫ్రీ నీటిని బయటకు లాగి ప్రెస్ సెక్షన్కి అందిస్తుంది. కౌచ్ రోలు వాక్యూమ్ సరిగ్గా లేకపోతే షీట్ వైర్కి అంటుకొని చీలిపోవచ్చు. అలాగే కొన్ని మిషన్లు vacuum pickup roll, suction couch roll తర్వాత కొన్ని మిషన్లలో పికప్ రోల్ ఉంటుంది. వైర్ నుంచి ఫెల్ట్కి స్మూత్గా ట్రాన్స్ఫర్ కావడానికి ఇది సహకరిస్తుంది. ఇది లేకపోతే హై స్పీడ్లో షీట్ ట్రాన్స్ఫర్ సురక్షితం కాదు. మరొకటి వైర్ గైడ్ సిస్టమ్. వైర్ ఒక దిశగా మాత్రమే పరిగెత్తదు, లైట్గా సైడ్కి షిఫ్ట్ అయ్యే టెండెన్సీ ఉంటుంది. దాన్ని సరిచేసేది వైర్ గైడ్ రోల్. ఇది పునుమాటిక్ లేదా హైడ్రాలిక్ సెన్సర్ల ద్వారా కంట్రోల్ అవుతుంది. మిల్లీమీటర్ స్థాయిలో కరెక్షన్ ఇస్తుంది. Wire tension roll. Wire చాలా లూజుగా ఉంటే ఫార్మేషన్ ఫార్మేషన్ చెడిపోతుంది. చాలా టైట్గా ఉంటే లైఫ్ తగ్గిపోతుంది వైర్ది. ఈ tension roll vacuum load cells ద్వారా సరిగ్గా టెన్షన్ మెయింటైన్ చేస్తుంది. ఈ టెన్షన్ రోల్ అలా మెయింటైన్ చేయటం చాలా కీలకం. ఇక వైర్ క్లీన్ సిస్టమ్ షవర్స్ ప్రముఖ పాత్ర వహిస్తాయి. వైర్ కింద high pressure showers, low pressure showers అమర్చి ఉంటాయి. High pressure showers fibres, fillers కట్టుకుపోకుండా jet నీటితో క్లీన్ చేస్తుంది. లో ప్రెషర్ నిరంతరం నీరు రన్ చేసి ఫైన్ క్లీన్ చేస్తుంది. డ్రైన్ ట్రేలు, రిటర్న్ పంపులు. వైర్ నుంచి డ్రైన్ అయిన నీరు వైట్ వాటర్ ట్రేలో పడుతుంది. అక్కడి నుండి పంపుల ద్వారా టు సర్క్యులేషన్, షార్ట్ సర్క్యులేషన్ సిస్టమ్కి వెళ్ళి మళ్ళీ ఫ్లో బాక్స్కి వస్తుంది. ఇది పేపర్ మిల్లులో water recycling heart beat. Vacuum system pumps, suction box, couch roll, pickup roll ఇవి అన్నీ వ్యాక్యూమ్ మీద ఆధారపడి ఉంటుంది. ఈ వ్యాక్యూమ్ లెవెల్ సరిగా సెట్ చేయకపోతే డ్రైనేజ్, ట్రాన్స్ఫర్ అన్నీ ఇబ్బందులు వస్తాయి. ఇక సేఫ్టీ సిస్టమ్స్. వైర్ ఏదైనా కారణం వల్ల బ్రేక్ అయితే ఇమీడియట్గా మిషన్ ట్రిప్ అయ్యే సేఫ్టీ ట్రిప్ సెన్సార్స్ ఉంటాయి. ఇవి లేకపోతే ప్రొడక్షన్ లాస్ అవుతుంది. అలాగే lighting inspection points. Formation line టైంలో చూడటానికి స్పెషల్ లైట్స్ ఉంటాయి. ఆపరేటర్ ఒక చూపుతోనే షీట్లో ఎక్కడ ఫ్లో రేటు ఎక్కువగా ఉందా, తక్కువగా ఉందా గుర్తించగలడు. వైర్ జాయింట్. వైర్ ఒక క్లోజ్ లూప్. దాని జాయింట్ స్ట్రాంగ్గా ఉంటుంది, అలాగే స్మూత్గా కూడా ఉండాలి. జాయింట్ స్మూత్ కాకపోతే ఫెల్ట్ ట్రాన్స్ఫర్ వద్ద షీట్లో మార్క్స్ వస్తాయి. అలాగే wire drain tanks and filtration.
డ్రైన్ అయిన నీటిలో చిన్న ఫైబర్ కూడా తిరిగి రికవర్ అవ్వాలి. దానికోసం ఫిల్టరేషన్ యూనిట్స్ ఉంటాయి. ఇవి వైర్ సెక్షన్కి అద్భుతమైన అసిస్టెంట్స్. నిజంగా మిషన్ కళ్ళ ముందే తిరుగుతుంది అనిపించే స్థాయికి చేరుకుంది. వైర్ పార్ట్ ప్రోగ్రాంలో dandy, web, centre cleaners. Wire part చివరి దశలో మనం చూసేది డాండీ రోల్. ఇది లైట్ వెయిట్ సిలిండర్ ఆకారంలో ఉంటుంది. లోపల మెష్ లేదా డిజైన్ ప్యాటర్న్స్ ఉంటుంది. దీని పని పేపర్ స్మూత్ స్మూత్నెస్ని, పేపర్ సర్ఫేస్ను ఫైనల్గా స్మూత్గా చేస్తుంది. ఫైబర్ సమానంగా సర్దటం, అవసరమైతే పేపర్లో వాటర్ మార్క్ డిజైన్ వేయడం కూడా కొన్ని మిషన్లో ఈ దశలోనే జరుగుతాయి. చాలా సున్నితమైన ప్రెషర్తో తాకుతూ షీట్ క్వాలిటీని మెరుగుపరుస్తుంది. తర్వాత విబ్. ఈ యూనిట్ ఇది వైర్ మీదే ఉండి లోపల అనేకమైనటువంటి వాల్వులు ఉంటాయి. వీటికి స్టీమ్ కనెక్ట్ అయ్యి ఉంటుంది. ఊపిరిల దగ్గర ఉన్న స్కానర్ మాయిశ్చర్ ప్రొఫైల్ని చదివి ఏ ప్రాంతంలో మాయిశ్చర్ ఎక్కువ లేదా తక్కువ ఉందో తెలుసుకుంటుంది. మాయిశ్చర్ ఎక్కువ ఉన్న చోట వాల్వ్ ఓపెన్ అవుతుంది, స్టీమ్ ఎక్కువగా అప్లై అవుతుంది. మాయిశ్చర్ తక్కువ ఉన్న చోట వాల్వ్ క్లోజ్ అవుతుంది, స్టీమ్ తగ్గుతుంది. ఈ విధంగా షీట్ మొత్తం మీద సమానమైన మాయిశ్చర్ కంట్రోల్ అవుతుంది. స్టీమ్ ఎక్కువైన ప్రాంతంలో తర్వాత దశలో వ్యాక్యూమ్ లాగి అదనపు మాయిశ్చర్ క్రియేట్ చేస్తుంది. ఇక తర్వాత centre cleaners. White water recycle అవుతూ వైర్ ఫిట్ నుండి ఫ్యాన్ పంపుకు చేరుతుంది. అక్కడ బేసిక్ వెయిట్ కంట్రోల్ ద్వారా పల్పు కలిపి సెంట్రల్ క్లీనర్లోకి ఆ లైన్ వెళ్తుంది. ఆ యూనిట్లో శాండ్ పార్టికల్స్, ఇతర ఫారెన్ మెటీరియల్స్ ఉన్న వాటిని వేరు చేస్తుంది. ఆ తర్వాత ఈ శుభ్రమైన స్లరీ వెర్టికల్ స్క్రీన్ గుండా మళ్ళీ తాజాగా హెడ్ బాక్స్లోకి చేరుతుంది. హెడ్ బాక్స్ కింద ఉన్న స్లైజ్ ఓపెనింగ్ ద్వారా స్లైజ్ వైర్ మీద పడుతుంది, సమానంగా పడుతుంది. ఇక్కడి నుంచే ప్రక్రియ మొదలవుతుంది. మనం ఇంతవరకు వైర్ పార్ట్లో జరుగుతున్న సందర్భానుసారంగా ఆ విధానాలను గమనించాం, పరిశీలించాం. ఈ wire section మాదిరిగానే అనేక సెక్షన్లు ఉన్నాయి. అక్కడక్కడ ఏం జరుగుతుంది, కడకు పేపరు ఎక్కడికి చేరుతుంది అనేది మనం విపులంగా గమనిద్దాం, రాబో వీడియోలో పరిశీలిద్దాం. అందుకు మీ కామెంట్ అవసరం. ఈ వీడియోలో మాట్లాడుకున్న విధానం మీకు ఏమనిపించింది తెలియజేయగలరు. అలాగే మరిన్ని వీడియోల కోసం మరిన్ని సెక్షన్లోకి వెళ్తున్నాం కాబట్టి అందులో తీరు మీరేమే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు తెలియజేయండి. మీ అభిరుచిని ఆధారంగా వీడియోలని తయారు చేద్దాం.
టెక్నికల్తో పాటు ఎంటర్టైన్మెంట్ కూడా ఈ ఛానల్లో ఉంటుంది. కొన్ని వీడియోలు భారతీయత ప్రస్తావనలు ఉన్నాయి, చూసి ఆనందించండి. ముగింపుగా ఈ వీడియో చూసిన మీకు కృతజ్ఞతలు. Thank you, thank you viewing for this video in my channel. సదా మీ అభిరుచికి కృతజ్ఞతలు. ఇట్లు మీ జనార్దన్ రెడ్డి, చింతల చెరువు. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోలో. Bye bye.